ఎక్కడ ఫిట్లు ఎవరిని చేయాలి, ఎక్కడ పైరవులు చేసుకోవాలి, ఎవరు ఏ యాక్టింగ్లలో పనిచేస్తాడు, ఎవరికి ప్రమోషన్ వస్తుంది, ఎవరిని ఎవరిని కడుపు మీద కొట్టాలి, ఎవరి దగ్గరికి వెళ్ళి ఎంత డబ్బు తీసుకోవాలి, ఇదే పని చేస్తున్నా కానీ బాయిల మీద గాలి లేదు. ప్ర- ప్రమాదాలకు గురైతే ఇప్పటికీ ప్రమాదాలకు గురైనటువంటి కార్మికుడు ప్రమాదంకి సంబంధించిన యాక్సిడెంట్ రిపోర్ట్ రాసుకోవాలంటే గజ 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 వణుకుతాడు. నీ హాయం లేకుండా సిగ్గు లేకుండా మాట్లాడతాను మడ్డి ఎల్లయ్య. నీ ఏఐటీసీ నాయకులను ఆఫీసులో కూర్చోబెట్టి చెప్పు బట్టి నువ్వు కొట్టుకో, నువ్వు కొట్టు. అరే ఇట్లా కార్మికులందరూ అనవసరమైనటువంటి ఘోరమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అగ్రనాయకత్వం ఏం చేస్తానని చెప్పేసి మీ సీతారామయ్య లాంటి నాయకులను మీరు ఆఫీసులో కూర్చోబెట్టి విమర్శించి ఆ ప్రమాదంలో రిపోర్ట్ రాయించుకోలేని అటువంటి అవకాశం లేనటువంటి కార్మిక వర్గానికి నువ్వు అండగా ఉంటావా? గాలి లేకుండా మొన్న ఐకేవైనలో గాలి లేకుండా చనిపోయినటువంటి కార్మికునికి అక్కడ చనిపోయిన కార్మికుడిని అది అండర్ గ్రౌండ్లో చనిపోతే లేదు మీదనే చనిపోయిండు, బయట చనిపోయిండు, ఆయనకు ఫిట్స్ చనిపోయిండని అబద్ధాలు ఆడితే అంటే నీ నీ ఏఐటీసీ నాయకులు కూడా యాజ.